Welcome to Surendra Mobiles. L G one point five ton five star dual inverter six in one converter. So model number చెప్తా, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఒక్కసారి చూడండి, model number U S Q one nine Q N Z E, రెండు వేల ఇరవై ఐదు model. Year ending Christmas, New Year, Sankranti crush sale. So ఈ LG ఏసీ మీరు మార్కెట్లో కానీ, ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో కానీ, అమెజాన్లో కానీ మీరు ఎక్కడ కొనాలన్నా నలభై రెండు వేల రూపాయలు ఉంటుంది. కానీ SURENDRA MOBILES price ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ మీ దగ్గర ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉందా? మూడు వేల రూపాయలు భారీ డిస్కౌంట్, ఈఎంఐ పద్ధతిలో మాత్రమే. సో త్వరపడండి, ముప్పై ఏడు వేల రూపాయలకే L G one point five ton five star A C. పీసీబీకి కానీ దేనికి కానీ ఫైవ్ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది. కంప్రెసర్కి టెన్ ఇయర్స్ వ్యారంటీ ఉంటుంది. అండ్ సర్వీస్ వచ్చేసరికి వన్ ఇయర్ టూ సర్వీసెస్ ఫ్రీగా ఉంటాయి. కంపెనీ వచ్చేసరికి కాయిల్ త్రీ మీటర్స్ ఫ్రీగా ఇస్తుంది. ఎక్సెస్ ఏమైనా కావాలంటే మీరే పే చేసుకొని సర్వీస్ చేయించుకోవచ్చు. మన దగ్గర ఇయర్ ఎండింగ్ క్లియరెన్స్ సేల్లో ముప్పై ఏడు వేల రూపాయలకే ఇస్తున్నాం. దాంతోపాటు మీ దగ్గర ఎస్బీఐ క్రెడిట్ కార్డు ఉంటే మూడు వేల రూపాయలు భారీ డిస్కౌంట్. టోటల్గా ముప్పై నాలుగు వేల రూపాయలకే L G one point five ton five star A C. త్వరపడండి. అండ్ మీ వద్ద ఏదైనా పనికిరాని పాత ఏసీ ఉందా? మళ్ళీ కూడా నాలుగు వేల రూపాయలు భారీ డిస్కౌంట్. త్వరపడండి, లిమిటెడ్గా ఉంది స్టాక్. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకోండి.